ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా జరిగిన యోగా పోటీలో పాల్గొని విజయం సాధించిన యోగా సభ్యులకు యోగా గురువైన రేవల్లి రాయలింగు జన్మదిన సందర్భంగా సింగరేణి పాత జీఎం ఆఫీసులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ACP రవికుమార్ పాల్గొని బహుమతులు అందజేసి వారికి గుర్తింపు పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగా చేయడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని, మానసిక ఉల్లాసంగా ఉంటారని తెలిపారు.
పొందుతున్నారో వారందరికీ కూడా మనం ఒక చిన్న కాంపిటీషన్ లాగా ఏర్పాటు చేద్దాం సార్ అని ఒక ఆలోచన వచ్చింది. కానీ ఇక్కడ ఏం జరిగిందని అంటే బెల్లంపల్లిలో చాలా చక్కగా మహిళలు కానీ పెద్దవాళ్ళందరూ కూడా అందరూ కూడా వెల్ సెటిల్డ్, అందరూ కూడా కుటుంబాలలో బాధ్యత గల వ్యక్తులు అందరూ కూడా మరి యోగా కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్పంచుకొని ఈరోజు రాయలింగ్ సారు చూసుకుంటే సింగరేణిలో ఉద్యోగం చేశాడు. సింగరేణిలో ఉద్యోగం చేస్తే ఏమంటారు, ఈ ప్రాంతానికి సంబంధించి మద్యానికి బానిసలు అవుతారు. కానీ సింగరేణిలో మరి రాయలింగ్ సారు ఆ ఆలోచనకు పోకుండా ఒక మంచి మార్గంలో మరి యోగాని అభ్యసించి మరి వారు మరి మిగతా వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ అదేవిధంగా ఆసిఫాబాద్ కానీ వివిధ ప్రాంతాల్లో చాలామందికి చాలా చక్కగా యోగాని అందిస్తూ మరి వారు ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్, చుట్టాలకి, తర్వాత తెలిసిన వాళ్ళకు తెలిస్తే ఇది ఎక్కువ వ్యాప్తి అవుతుంది. అట్లా ఎక్కువ మందికి ఇది చేరినప్పుడే మనకు దాని సార్థకత ఉంటుంది. సో ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేసిందంటే అదొకటి. నేను చేస్తే వాళ్ళు ఆ చెడు వ్యసనాలు అలవాట్లకు దూరం అవుతారు. మైండ్ ఫ్రెష్ అవుతుంది అనమాట యోగా వల్ల, బాడీ స్ట్రెచ్చింగ్ వల్ల. అంటే ఇంత మంచి లక్ష్య ఇది, దీనివల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కొంచెం యూత్ కూడా చెడు అలవాట్లకు లోను కాకుండా ఉండడానికి వాళ్ళని ఇటువైపు మీరు కొంచెం ఆకర్షించగలిగితే బాగుంటుంది. మీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.